అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముప్పై మూడు జిల్లాలకు నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు ఒక ఆర్డర్ పాస్ చేసిండు, అంటే ఒక సర్క్యులర్ జారీ చేసిండు. అదేంటంటే డిసెంబర్ ఒకటో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు దాకా, అంటే దాదాపు తొమ్మిది రోజులు ఉత్సవాలు చేసుకోవాలన్నట్టు, సెలబ్రేషన్స్, ఫెస్టివల్. ఆ ఫెస్టివల్ ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాటికి సంవత్సరం పూర్తి అయిపోతుంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు వచ్చే నెల, అంటే ఇది నవంబర్ కదా, వచ్చే నెల తొమ్మిదో తారీఖుకి వన్ ఇయర్ పాలన పూర్తయిపోతుంది. అంటే ఈ వన్ ఇయర్ పాలనకు సంబంధించినటువంటి సందర్భంగా ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో, అలాగే ప్రతి గ్రామ పంచాయతీలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో సెలబ్రేషన్స్ చేసుకోవాలన్నట. ఆ సెలబ్రేషన్లో ఇట్లా బాంబులు వేల్చుకోవాలన్నట. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జెండాలతోటి మంచిగా అలంకరించుకోవాలట. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చిన్న చిన్న మీటింగ్స్ పెట్టుకోవాలట. ఆ మీటింగ్స్ లో పబ్లిక్ కి వివరించాలట. ఆరు గ్యారెంటీలు మేము ఏం చేసినాం, కాంగ్రెస్ పార్టీ మొత్తం ఈ సంవత్సర పాలనలో ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేసింది, ఏం చేసింది అనేది పబ్లిక్ కి వివరించాలట. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు పాపం ఎమ్మెల్యేలకు కూడా ఒక సర్క్యులర్ జారీ చేసిండు, ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఏంటంటే డిసెంబర్ ఒకటో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు దాకా వాళ్ళ నియోజకవర్గాలలో ఉన్నటువంటి అన్ని మండలాలలో సభలు పెట్టాలి, అన్ని మండలాలలో. ఇప్పుడు పాపం ఎమ్మెల్యేలు టెన్షన్లో ఉన్నారు, ఎందుకంటే వీళ్ళు ఆరు గ్యారెంటీలు అని చెప్పారు కదా, ఈ ఆరు గ్యారెంటీలలో వీళ్ళు చేసినటువంటి కథ ఏందో ఇప్పటిదాకా ఎమ్మెల్యేలకు కూడా తెలియదు. ఎమ్మెల్యేలు ఎవరైనా టైం దొరికినప్పుడు వాళ్ళ నియోజకవర్గాలలో తిరగడానికి పోతే పబ్లిక్ ఎమ్మెల్యేలను గల్లలు పట్టుకుని అడుగుతారు, సార్ ఆరు గ్యారెంటీలు అని చెప్పిర్రు, ప్రచారంకు వచ్చినప్పుడేమో మా కాళ్ళు పట్టుకున్నారు, మాకు గడ్డం పట్టుకున్నారు, ఓట్లేమని చెప్పి మాకు దండం పెట్టిర్రు, ఇవాళ మాకు పంగనామం పెట్టేటటువంటి పరిస్థితి ఇప్పటిదాకా మా ఊరుకు రానే రాలే, ఏ మొహం పెట్టుకొని మా ఊరికి వచ్చినాం అని చెప్పి జనాలు ఎమ్మెల్యేలను నిలదీస్తురట, తిడుతుర్రట, ఎందుకు వచ్చిరని చెప్పి. మీరు రైతు బంధు అన్నారు, రుణమాఫీ అన్నారు, మీ కథ ఏమైంది, ఏం చేసిరని చెప్పి ఇప్పుడు సెలబ్రేషన్ చేసుకుంటుర్రు, ఏం చేసిరని చెప్పి వన్ ఇయర్ సెలబ్రేషన్ డిసెంబర్ ఒకటో తారీఖు నుండి డిసెంబర్ తొమ్మిదో తారీఖు దాకా ఏం చేసిరని చెప్పి మేము ఇప్పుడు బాంబులు వేల్చుకోవాలి, ఏం చేసిరని స్వీట్లు తినాలి, ఏం చేసిరని ఇప్పుడు కలర్లు రుద్దుకోవాలి, మేము ఏం చేసిరు అసలు మీరు మీరు చేసినటువంటి కథ ఏంది? రోడ్లు వేసిర్రా, ఇల్లులు కట్టించిరా, బిల్డింగ్లు కట్టిరా, స్కూళ్ళు కట్టిరా, కాలేజీలు కట్టిరా, కలెక్టర్ భవనాలు కట్టిరా, గ్రంథాలయాలు కట్టిరా, ఏం చేసిరని చెప్పి హాస్పిటల్స్ కట్టిరా, ఏం చేసిర్రు? విద్యా వైద్యం పైన ఏమైనా డబ్బులు ఎక్కువ పెట్టిరా, విద్య గురించి వైద్యం గురించి ఏమైనా మంచి చక్కదనం చేసిరా, మీరు ఏం చేసిరని చెప్పి? అసలు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన నాటికి ఇప్పటిదాకా ఏం జరిగింది, అసలు ఏం జరిగిందని చెప్పి ఇప్పటిదాకా వీళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటుర్రు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ స్కూళ్ళలో కూడా నట, గవర్నమెంట్ పాఠశాలలు ఉంటాయి కదా, గవర్నమెంట్ పాఠశాలలు కూడా తొమ్మిది రోజులు సెలబ్రేషన్ చేసుకోవాలట, నైన్ డేస్. ఇక సెలబ్రేషన్ అంటే మంచి లడ్డూలు ఉంటాయి కదా, లడ్డూలు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టి పాలాభిషేకం చేసుడు, సోనియా గాంధీ గారి ఫోటో పెట్టి పాలాభిషేకం, రాహుల్ గాంధీ ఫోటో పెట్టి పాలాభిషేకం, ఇవన్నీ ఉంటాయి.
డిసెంబర్ ఒకటి నుండి స్టార్ట్ అవుతుంది, మీరు చూడుర్రి. డిసెంబర్ ఒకటో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు దాకా తొమ్మిది రోజులు మొత్తం పండగ నాటిగా పండగ వాతావరణం. ఏడ చూసినా కూడా మొత్తం ఇప్పుడు ఆ మూడు రంగుల జెండానే కనబడాలి, ఏడ చూసినా కూడా రేవంత్ రెడ్డి ఫోటోనే కనబడాలి, ఏడ చూసినా మొత్తం తెలంగాణ బ్యానర్లు మొత్తం కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బ్యానర్లు వెలవాలి. అట్లా తయారు చేస్తారు అన్ని స్కూళ్ళలో, ప్రైవేట్ స్కూళ్ళలో కూడా స్కూళ్ళు కాలేజీలు మొత్తం నిండిపోవాలి. రేవంత్ రెడ్డికి సంబంధించిన పోస్టర్లు, బ్యానర్లు, కాంగ్రెస్కి సంబంధించినటువంటి జెండాలు, కలర్లు అన్ని నిండిపోవాలి. అట్లా సెలబ్రేషన్ చేయడానికి అడిగున్నారట. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ సెలబ్రేషన్ చేయడానికి గల కారణం ఏం తెలుసా? పుసుక్కున సెలబ్రేట్ చేయకపోతే పబ్లిక్ ఒక ఒపీనియన్కి వస్తారు. ఏ వన్ ఇయర్ పాలన అయింది, గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏమో ప్రతి సంవత్సరం వాళ్ళు ఉత్సవాలు చేసుకునేటోళ్ళు, ప్రతి సంవత్సరం సెలబ్రేషన్ చేసుకునేటోళ్ళు బీఆర్ఎస్ పార్టీ. మరి కాంగ్రెస్ ఎందుకో సెలబ్రేషన్ చేస్తలేదు. చేస్తలేదంటే వాళ్ళు ఏం చేయలేదు కాబట్టి చేస్తలేదు. ఏమైనా చేసి ఉంటే చేసుకుంటారు కదా, వాళ్ళు ఏం చేయలేదు కాబట్టి కదా సెలబ్రేషన్ చేసుకుంటలేరు అని పబ్లిక్ అంటారేమో. పుసుక్కున్న పబ్లిక్ లో ఏమన్నా కలహాలు వస్తాయేమో, పబ్లిక్ లో ఏమన్నా గుసగుసలు వినబడతాయేమో అనేటటువంటి బాధతోటి రేవంత్ రెడ్డి సార్ సెలబ్రేషన్ చేస్తుండ్రు. ఏ సెలబ్రేషన్ లో మీకు తెలుసు ఏముంటాయో. మీరు చూడండి, ఆరు గ్యారెంటీలు అని చెప్పారు కదా, వంద రోజులలో ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం, భూకంపం బద్దలు చేస్తామని చెప్పారు కదా. మరి ఆరు గ్యారెంటీలు ఏమైనాయి? ఎన్ని ఆరు గ్యారెంటీలు చేసిరు మీరు? ఆరు గ్యారెంటీలలో మీరు నెరవేర్చినటువంటి హామీలు ఏంటి? ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మనం మాట్లాడుకుంటే చాలా వీడియోలలో చెప్పిన, అసలు మీరు చేసినటువంటి కథ ఏందో చెప్పురు ఫస్ట్. మీరు ఏం చేసిర్రు? వరంగల్లో ఏం చేసిర్రు? భూపాలపల్లిలో ఏం చేసిర్రు? ఆదిలాబాద్లో ఏం చేసిర్రు? మహబూబాబాద్లో ఏం చేసిర్రు? మహబూబ్ నగర్లో ఏం చేసిర్రు? కరీంనగర్లో ఏం చేసిర్రు? మీరు ఏం చేసిర్రు అని చెప్పి ఈ జిల్లాలలో ఉన్నటువంటి నియోజకవర్గాలలో మీరు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమం ఏంది? ఖమ్మంలో ఏం చేసిర్రు? నల్గొండలో ఏం చేసిర్రు? భువనగిరిలో ఏం చేసిర్రు? యాదగిరిగుట్టలో ఏం చేసిర్రు? మీరు ఏం అభివృద్ధి కార్యక్రమం చేసిరని? హైదరాబాద్లో ఏం చేసిర్రు? ఏ ఏ కంపెనీలు తీసుకొచ్చిర్రు? ఏ IT company తెచ్చిర్రు? ఏ డెవలపర్ కంపెనీ తెచ్చిర్రు? ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి? ఇవన్నీ చెప్పురు, లెక్క చెప్పుర్రి. ఎంతమంది బాగుపడ్డారు కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల, ఈ వన్ ఇయర్ పాలన వల్ల ఎంతమంది బాగుపడ్డారు? ఎంతమంది రైతుల ఆ ముఖంలో సంతోషాన్ని నింపిరు మీరు చెప్పుర్రి. ఎంతమంది రైతుల అకౌంట్లో మీరు రుణమాఫీకి సంబంధించినటువంటి డబ్బులు వేసిరు చెప్పుర్రి. రైతులు మీ పాలన వల్ల సంతోషంగా ఉన్నారా? ప్రజలందరూ సుఖ సంతోషాలతో మంచిగా ఉన్నారా? నిండుగా ఉన్నారా పబ్లిక్? మరి దీనికి సమాధానం చెప్పరు ఎందుకు? రేవంత్ రెడ్డి సార్ చెప్పినట్ట ఏది, ఒక్కొక్క ఎమ్మెల్యేకు నూట పంతొమ్మిది మందిలో ఇక కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, దాదాపు ఒక డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, బీఆర్ఎస్ లోకి వచ్చిన, బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్కి వచ్చిన బ్యాచ్ వాళ్ళందరూ కలిసి డెబ్బై ఐదు మంది ఉంటారు కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు నియోజకవర్గాలలో తిరగాలట తొమ్మిది రోజులు. తొమ్మిది రోజులు అంటే ఇప్పుడు మాది భూపాలపల్లి ఉన్నది, భూపాలపల్లిలో నాకు తెలిసి ఒక ఎన్ని ఒక ఐదారు మండలాలు ఉంటాయి కదా, ఓ ఐదు మండలాలు ఆరు మండలాలు నాలుగు మండలాలు వేసుకుందాం. ఈ మండలాలన్నీ తిరగాలి ఎమ్మెల్యే సార్ తొమ్మిది రోజులు. ఈ మండలాలన్నీ మండలాలలో మీటింగ్లు పెట్టాలి. మళ్ళా మండలంలో మీటింగ్ పెట్టి గ్రామంలో ఉన్నటువంటి ఆ మండలానికి సంబంధించినటువంటి గ్రామాలు ఉంటాయి కదా, ఆ గ్రామంలో ఉన్న పబ్లిక్ ని పోగు చేయాలి. పోగు చేసి ఒక దగ్గర తీసుకొచ్చి వాళ్ళకు ఆరు గ్యారెంటీలలో ఎన్ని గ్యారెంటీలు వచ్చినాయి, కాంగ్రెస్ పాలన ఎట్లున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం ఓకేనా, ఇవి మేము చేసినటువంటి కథ అని చెప్పి పబ్లిక్ వివరించాలన్నట. ఎవరైనా వస్తారా జనాలు? ఎవరైనా వచ్చి ఇంట్రెస్ట్ ఉందా అసలు? పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉందా మీ కాంగ్రెస్ కి సంబంధించిన మీటింగ్ల పైన, మీ వ్యవహారం పైన పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉందా?
మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలు ఏమైనాయి? ఆరు గ్యారెంటీలు పక్కన పెట్టిర్రు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు కదా, నాలుగు వందల ఇరవై హామీలలో మీరు నెరవేర్చింది ఎంత? ఏమేం చేసిర్రు చెప్పుర్రి? మీరు చేసినటువంటి కథ ఏందో చెప్పుర్రి. కొన్ని వేల సార్లు చెప్పిన నేను, కొన్ని వేల సార్లు మీరు ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన మీరే చెప్పారు కదా, రెండు వేల ఐదు వందల రూపాయలు మేము ప్రతి మహిళకి ఇస్తామని చెప్పి మహాలక్ష్మికి సంబంధించినటువంటి పథకం కింద అని చెప్పారు కదా. మరి మహిళలకు ఇస్తా అని చెప్పినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిర్రా? వచ్చినాయా మహిళలకు? ఎవరైనా మహిళలు చూస్తే వీడియో దయచేసి మీ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మీ మహిళా మండలికి సంబంధించినటువంటి గ్రూపులు ఉంటాయి కదా, షేర్ చేయండి. మీరు మీకు అర్థమవుతుంది కథ. మిమ్మల్ని నమ్మించి మిమ్మల్ని నమ్మించి ఓట్లు వేయించుకున్నారు. పాపం మీరు నమ్మినారు, నిజంగానే రెండు వేల ఐదు వందలు వస్తాయేమో మాకు కూడా భరోసా ఉంటుంది, మేము పొద్దుమాపు పండ్లకు పోతాం, మాకు వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలకి పనిచేస్తా ఉన్నాం, ఇబ్బంది పడుతున్నాం, చెమట చెమట పోస్తా ఉన్నాం, ఇబ్బంది పడుతున్నాం అనేటటువంటి ఆలోచనతో ప్రభుత్వం ఒక రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చినా కూడా మా పిల్లల పుస్తకాలకు, మా పిల్లల స్కూల్ ఫీజులకు, మా పిల్లలకి ఎగ్జామ్ ఫీజులకు, మా పిల్లలకి ఏమైనా బట్టలకు, డ్రెస్సులకు, మా ఇంట్లో ఖర్చులకు వెళ్తే అనుకున్నారు మహిళలు చాలా మంది. అనుకోని ఓట్లేసారు. రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తా అని చెప్పారు కదా, ఇచ్చిరా? ఎందుకు ఇయ్యలే? ఆరు గ్యారెంటీలు ఏంది? మీరు ఏం చెప్పారు? వంద రోజులలో ఆరు గ్యారెంటీలు అని చెప్పారు కదా. మన రేవంత్ రెడ్డి సార్ ఏం చెప్తున్నాడు వేములవాడ సభలో? మేము కేవలం ఈ పదకొండు నెలలే, నిజమే పదకొండు నెలలు పాలించడం కరెక్టే, కానీ మేము నాలుగు నెలలు మాత్రమే సెక్రటేరియట్ పోయినాం, నాలుగు నెలలు మాత్రమే చక్కగా పరిపాలన చేసామని చెప్పిండు కదా. నాలుగు నెలలు అంటే నూట ఇరవై నాలుగు రోజులు. మరి ఈ నూట ఇరవై నాలుగు రోజులలో మీకు ఇరవై నాలుగు రోజులు ఎక్స్ట్రా వచ్చినాయి కదా. వంద రోజులలో ఆరు గ్యారెంటీలు చేసేటటువంటి వ్యక్తులు మీరు ఇరవై నాలుగు రోజులు ఎక్స్ట్రా వచ్చినాయి కదా నాలుగు నెలలు. మరి ఏం చేసారు? ఏం చేయలేకపోయారు. ఎందుకు గప్పాలు కొడతా ఉన్నారు? ఏ ఇక మొత్తం ఏడికి మహారాష్ట్ర పోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నాడు, ఏ మొత్తం ఆరు గ్యారెంటీలు ఇచ్చేసినాం, అయిపోయినాయి, భూకంపం బద్దలు కొట్టేసినాం, ఖతమైపోయినాయి అనేటటువంటి రీతిలో మాట్లాడుతున్నారు. మీరు చేసిన కథ ఎక్కడ అంటున్నా? మీరేం చేసిరని చెప్పి ఇప్పటిదాకా మీరు చేసింది కేవలం ఆర్టీసీ బస్సు ఒక్కటే. ఆర్టీసీ బస్సు పది లక్షల రూపాయలకు సంబంధించినటువంటి ఆరోగ్యకు సంబంధించినటువంటి ఆ బీమా అది చేసినారు, గంతే తప్ప మీరు అంత మించి ఏం చేయలే. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తా అని చెప్పి ఇయ్యలే. ఐదు వందల రూపాయలకు సంబంధించినటువంటి గ్యాస్ సిలిండరు వచ్చిందా? వచ్చేటోళ్ళకి కొత్తు, రాని వాళ్ళకి కొత్తలేదు. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ తుస్సు. తర్వాత ఐదు వందల రూపాయలకు సంబంధించినటువంటి బోనస్, పంట బోనస్ అని చెప్పారు కదా, మరి బోనస్ ఇస్తున్నా? రైతులకు బోనస్ వస్తుందా? మీరే కామెంట్ పెట్టుర్రి, మీకే తెలుస్తుంది కథ. తర్వాత నాలుగు వేల రూపాయల చొప్పున పెన్షన్, పెన్షన్ ఇస్తా అని చెప్పారు. నాలుగు వేల రూపాయల పెన్షన్, పెన్షన్ వస్తుందా? ఇదే పెన్షన్ ఇంకా కేసీఆర్ ఇచ్చినట్టే రెండు వేల పదహారు రూపాయలు వస్తున్నాయట. నాకు తెలిసి పదహారు రూపాయలు కూడా ఇస్తలేరట, రెండు వేల రూపాయలు ఇస్తున్నారట పెన్షన్. కేసీఆర్ ఇచ్చినట్టు రెండు వేల రూపాయలు కూడా ఇస్తలేరు. రెండు వేల పదహారు రూపాయలు ఇచ్చేది కేసీఆర్, రెండు వేలు ఇస్తారు, పదహారు రూపాయలు కట్ చేసారు. ఇక్కడ లుకలుకనే. తర్వాత ఆరు వేల రూపాయలకు సంబంధించినటువంటి పెన్షన్ ఎవరికి? ఆ వికలాంగులకి వచ్చినాయా? రాలే. ఇయ్యరు, ఏడిస్తారు ఇప్పుడు మళ్ళీ సెలబ్రేషన్ అట, సెలబ్రేషన్. తర్వాత ఇగో పదిహేను వేల రూపాయలకు సంబంధించినటువంటి రైతు బంధు, రైతు బంధు వచ్చినాయా? మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. పన్నెండు వేల రూపాయలకు సంబంధించినటువంటి ఏది రైతు కూలీలకు వచ్చినాయా? కౌలు రైతులకు రైతు కూలీలకు అని చెప్పారు కదా, వచ్చినాయా? రాలే. ఇదొకట. తర్వాత ఇంకోటి ఏం మిగిలింది? రెండు వందల యూనిట్లకు సంబంధించినటువంటి ఫ్రీ కరెంట్ వచ్చిందా? వస్తే ఎస్ అని పెట్టారు, రాకపోతే నో అని పెట్టారు. కామెంట్లో మనకి అర్థమవుతుంది కదా కథ. ఇవన్నీ వచ్చినాయా? ఇవన్నీ చేసేసిదా? నాలుగు వేల రూపాయలకు సంబంధించినటువంటి నిరుద్యోగులు నిరుద్యోగ భృతి ఇచ్చిరా? వచ్చినాయా? రాలే. తర్వాత ఇంకా మాట్లాడుకుంటే పోతే మస్తుగున్నాయి, ఇవి కాదు ఇంకా షాన్ ఉంటాయి, శాఖ భారతం ఉంటాయి, ఇలా కథ. ఒకటి రెండు చెప్పిరా డైలాగులు, ఇవన్నీ ముచ్చట చెప్పింది మీరే కదా. ఎవరన్నా కొత్తగా చెప్పిరా? మీరు ఇచ్చినటువంటి హామీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు కదా, దాంట్లో ఆరు గ్యారంటీలు వంద రోజులలో పూర్తి చేస్తామని చెప్పింది మీరే కదా. సరే, వంద రోజులు అంటే చేయలేకపోతారు. కేసీఆర్ అనే దుర్మార్గుడు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోయిండు కాబట్టి వడ్డీలు కట్టుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా బర్డన్ పడుతుంది, ఇబ్బంది అవుతుంది. వంద కాదు ఒక సంవత్సరం టైం ఇద్దాం అనుకున్నారు పబ్లిక్. వంద రోజుల టైంని పబ్లిక్ ఎంత ఎన్ని రోజులు ఇచ్చేది? మూడు వందల అరవై ఐదు రోజులు ఇచ్చారు కదా సమయం. మరి మూడు వందల అరవై ఐదు రోజుల్లో మీరు చేసింది ఏంటి? త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో మీరు చేసినటువంటి కథ ఏంది? మీరు చేసిన ఘనత ఏంది? ఇక్కడ ఏం చేయలేకపోయారు. మహారాష్ట్ర పోయి పాల్గొచ్చింది. మహారాష్ట్రలో ఏ మొత్తం తెలంగాణ నెంబర్ వన్, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారెంటీలు ఇచ్చేసినాం. ఇప్పుడు భూకంపం బద్దలైపోయింది అక్కడ. మొత్తం ఆరు గ్యారెంటీలు పబ్లిక్ అందరూ మంచిగా పచ్చగా ఉన్నారు, పబ్లిక్ ఎలాంటి ఇబ్బంది లేదు, సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉన్నారు పబ్లిక్. అన్ని తెచ్చినాం, హాస్పిటల్ మంచిగా ఉన్నాయి, స్కూళ్ళు మంచిగా ఉన్నాయి, ఫుడ్ పాయిజన్ అయితే పిల్లలకు పిల్లలకు సరైనటువంటి నాణ్యమైన భోజనం పెడుతున్నాం. ఇంకా మన తుమ్మల నాగేశ్వరరావు సార్ చెప్తున్నారు కదా, సన్న బియ్యంతో పెడుతున్నాడు బువ్వ, సన్న బియ్యంతో. ప్రభుత్వ పాఠశాలలో ఎక్కడికక్కడ మీరు ఫుడ్ పాయిజన్ అయ్యి పిల్లలందరూ బలయ్యేటటువంటి పరిస్థితి, చనిపోతా ఉన్నారు, పిట్టలాగా రాలిపోతున్నారు చిన్న చిన్న పిల్లలు. మంచి మంచి భవిష్యత్తు ఉన్నటువంటి, మంచి మంచి జ్ఞానం ఉన్నటువంటి పిల్లలు, మంచిగా చదువుతున్నటువంటి పిల్లలు మీరు పెట్టేటటువంటి బువ్వ తిని ఫుడ్ పాయిజన్ అయ్యి, ఫుడ్ పాయిజన్ వాళ్ళ ఇంట్లో కాదు స్కూల్లో ఫుడ్ పాయిజన్ అయ్యి వాళ్ళకి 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 తెలియకనే చచ్చిపోతున్నారు చాలా మంది పిల్లలు. అసలు ఏం జరుగుతుందో తెలియక ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉంటే ఓ బంగారు తెలంగాణ అంట, బంగారు తెలంగాణ. ఏం చేసారండి సెలబ్రేషన్? మీరు చేసిన కథ ఏందని సెలబ్రేషన్? ఏం ఏం చేసిరు ఇప్పటిదాకా? ఏం ఏమైందని చెప్పి సెలబ్రేషన్? ఏం కట్టలు కట్టిరని సెలబ్రేషన్ చేసుకుంటున్నారు? ఏం చేసి అంటే మీరు రియల్ ఎస్టేట్ దందాలు ఎక్కువైపోయినాయి. మా అన్న రియల్ ఎస్టేట్, మా తమ్ముడు రియల్ ఎస్టేట్, మా అన్న కంపెనీకో మా తమ్ముని కంపెనీకి ఎట్లా రెండు వేల కోట్లు మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడుతున్నాం, ఏ ఫార్మా కంపెనీ చేస్తున్నాం, గివా సెలబ్రేషన్? లగిచర్ల రైతులను దాడి చేయించినందుక సెలబ్రేషను? లగిచర్ల రైతుల పైన థర్డ్ డిగ్రీ పెట్టి కొట్టినందుక సెలబ్రేషను? లగిచర్లలో ఉన్నటువంటి రైతుల భార్యలను పోలీసులు వేధించినందుక సెలబ్రేషను? ఎందుకు సెలబ్రేషన్? దేనికి చేసుకుంటారు? పండుగ దేనికి? ఈ ఈ ఉత్సవాలు దేనికి? వ్యవహారం దేనికి? రుణమాఫీ మొత్తం చేయనందుక సెలబ్రేషన్? రైతు బంధు ఇయ్యనందుక సెలబ్రేషన్? ఎందుకు పండగ? ఎందుకు తొమ్మిది రోజుల పాటు ఎందుకు ఎందుకు చేసుకుంటారు పండగ? దేనికి చేసుకుంటారు? తెలంగాణ సొమ్ముతోటి రాహుల్ గాంధీ హెలికాప్టర్లో తిరుగుతుండు కదా, దానికి సెలబ్రేషన్?
లేకపోతే రేవంత్ రెడ్డి వల్ల మహారాష్ట్ర ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది కదా, దానికి ఆ సెలబ్రేషన్? పండగ దేనికి చేసుకుంటారు? పండగకు మీ కథకు వ్యవహారానికి సంబంధం ఏంది అసలు? మీరు ఏం చేసిరని చెప్పి ఇప్పటిదాకా చెప్పురి, సమాధానం చెప్పురి. మీ మీ సొంత ప్రయోజనాల కోసం హైదరాబాద్కి రావాల్సినటువంటి ఆర్టీసీ బస్సులను వేములవాడకు తీసుకుపోయి వేములవాడలో భారీ బహిరంగ సభ పెట్టినందుక, పబ్లిక్ ఇబ్బంది పడుతున్నందుక సెలబ్రేషన్ దేనికి? వరి కొననటువంటి పరిస్థితుల్లో రైతులు దళాలు దళారీలు కట్ చేసేటటువంటి పంట భరించలేక చాలా మంది పెట్రోల్ పోసుకుంటున్నందుక సెలబ్రేషన్? రైతులు పండించేటటువంటి పంటలు గిట్టుబాటు ధరకు కొననందుక సెలబ్రేషన్ దేనికి? సెలబ్రేషన్స్ దేనికి? నేను ఎప్పుడైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేను మిమ్మల్ని ఎప్పుడైతే ప్రశ్నించడం స్టార్ట్ చేసినో అప్పటి నుండి నాకు వేల బెదిరింపు కాలు, వందల బెదిరింపు ఫోన్లు వస్తూనే ఉన్నాయి, స్టార్టింగ్ నుండి ఎండింగ్ దాకా. నేను పోరాడుతూ చనిపోవడానికన్నా రెడీగా ఉంటా, కానీ నా ప్రశ్నను నేను బంద్ చేయడానికి రెడీగా ఉండా. బరాబర్ క్వశ్చన్ చేస్తా. గతంలో కేసీఆర్ అనే దుర్మార్గుని క్వశ్చన్ చేసినా ఇప్పుడు మిమ్మల్ని కూడా క్వశ్చన్ చేస్తా. ప్రశ్నిస్తూ చచ్చిపోతే కానీ నేను నా ప్రశ్న మాత్రం ఆగది, నా ప్రశ్న మాత్రం ఆగది. నేను చెప్తున్నా కదా, బాజాబ్తా ప్రశ్నిస్తా. ఇవన్నీ మీరు చేసిరా అంటున్నాం. ఎందుకు ఈ పండగ, ఎందుకు ఈ సెలబ్రేషన్, ఎందుకు ఈ వ్యవహారం ఎందుకు? మీరు ఏం చేసిరని చెప్పి సెలబ్రేషన్ చేసుకుంటారు? డిసెంబర్ ఒకటో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు దాకా స్కూల్ పిల్లలు ఏమని సెలబ్రేషన్ చేసుకోవాలి? కూర్చోనికి బెంచులు లేవు, పెచ్చులుడి మీద పడతాయి, చక్కగా నీళ్ళు వస్తే మొత్తం లోపల నిండిపోతుంది, చదువుకోనికి పుస్తకాలు లేవు, తినడానికి సరైన భోజనం లేదు, ఫ్యాన్లు లేవు, ఫ్యాన్లు స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో చాక్ పీసులు లేవు బోర్డుల మీద రాద్దామంటే. ఇవన్నీ లేనందుకు ఆ సెలబ్రేషన్ దేనికి? దేనికి సెలబ్రేషన్? గవర్నమెంట్ స్కూల్ పోవాలంటే పబ్లిక్ వాళ్ళ పిల్లలను పంపాలంటే భయపడుతురు, దానికి ఆ సెలబ్రేషన్ దేనికి? సెలబ్రేషన్ దేనికి అసలు? దేనికి పండుగ చేసుకుంటారు? దీపావళా, లేకపోతే సంక్రాంతిరా, దసరానా, రాఖీ పండుగ, థర్టీ ఫస్టా, థర్టీ ఫస్ట్ దావతా, దేనికి సెలబ్రేషన్? మీరు ఏం చేశారని సెలబ్రేషన్ చేసుకోవాలి? పండగ అనేటటువంటి మాటే రావద్దు అసలు మీ దగ్గర. మీరు ఏం చేసిరో చెప్పినాక పండుగ చేసుకుందాం. ఎమ్మెల్యేలే భయపడతారు, గజగజ వణుకుతుర్రు ఎమ్మెల్యేలు. అసలు ఏం చెప్పాలో అర్థమైతలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితులలో ఉన్నాడు. ఏం మాట్లాడతాడు చెప్పు రేవంత్ రెడ్డి సార్? ఏం మాట్లాడతాడు? డిసెంబర్ భయం పట్టుకున్నది రేవంత్ రెడ్డి సార్కి, డిసెంబర్ భయం. డిసెంబరు తొమ్మిదో తారీఖు నాడు ఎమ్మెల్యేలు ఏం మాట్లాడాలి, ఎంపీలు ఏం మాట్లాడాలి, ఎమ్మెల్సీలు ఏం మాట్లాడాలి, మంత్రులు ఏం మాట్లాడాలి, ముఖ్యమంత్రి ఏం మాట్లాడాలి, ఏం చేసిరని మాట్లాడుకోవాలి వాళ్ళు, ఏం చేయగలిగిరని మాట్లాడుకోవాలి. ఆర్టీసీ బస్సు చేసేందుకు మాట్లాడుకోవాలన్నా, రుణమాఫీ సెవెంటీ పర్సెంట్ చేసి ఆపినందుకు మాట్లాడుకోవాలన్నా, ఏం మాట్లాడతారు, ఏం చెప్తారు? స్కాలర్షిప్ ఇచ్చిరనా, ఫీజు ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చిరనా, ఏం చేసిరని చెప్పి, పెన్షన్లు ఇచ్చిరనా, పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెన్షన్లు ఇచ్చినా సెలబ్రేషన్ చేసుకుంటుర్రా ఎట్లా? కాబట్టి రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు ఆప్షన్ లేదు, ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నాడు రేవంత్ రెడ్డి సారు. స్క్రిప్ట్ రాసుకుంటున్నారట, స్క్రిప్ట్ ఏదైనా ఒక స్క్రిప్ట్, మంచి స్క్రిప్ట్ ఉంది తెప్పి ఈర్రి. నాకు తెలిసి డిసెంబరు తొమ్మిదో తారీఖు ఆ సెలబ్రేషన్ కూడా పొట్టు పొట్టు తిరుగుతాడు కేసీఆర్ని. నువ్వు అంటే కేసీఆర్ అంటాడు రేవంత్ రెడ్డి సార్. నాకు తెలిసి నిద్రలో కూడా కేసీఆర్ని కలవరిస్తాడు. కేసీఆర్ కేసీఆర్ ఏ క్యా ఏ క్యా అంటాడు కావచ్చు నాకు తెలిసి.
కాబట్టి తెలంగాణ సమాజమా మీరే ఆలోచన చేయండి. మీరు పండగ చేసుకుంటారా, సెలబ్రేషన్ చేసుకుంటారా? ఏం జరిగిందని సెలబ్రేషన్ చేసుకుంటారు? ఏం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, ఏం చేసింది, ఏం పాలన చేసిందని చెప్పి సెలబ్రేషన్ చేసుకుంటారు? ఒక్కసారి ఆలోచన చేయండి.